తిరుపతి జిల్లా డక్కిలి మండలంలోని వింబులూరు పంచాయతీకి సంబంధించిన పంచాయతీ నిధులు దుర్వినియోగం జరిగిందని ఫిర్యాదుదారుడు PGRS లో ఫిర్యాదు చేయడం జరిగింది. అందులో భాగంగా శనివారం నాడు DLPO ఆధ్వర్యంలో డక్కిలి ప్రజాపరిషత్ కార్యాలయంలో వెంబులూరి సర్పంచ్ ఫిర్యాదుదారుడు సమక్షంలో విచారణ చేపట్టారు. ఫిర్యాదుదారుడు ఈ సందర్భంగా మాట్లాడుతూ కమ్మపల్లి గ్రామంలో జరుగుతున్న అక్రమాల నిర్మాణాలు, అవినీతి గురించి సర్పంచ్ మరియు పంచాయతీ సెక్రటరీ ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా స్పందించలేదు. అందువల్లనే PGRS లో ఫిర్యాదు చేశానని DLPO పూర్తిగా విచారణ చేసి తగిన చర్యలు తీసుకోవాలని తెలిపారు. అనంతరం DLPO మీడియాతో మాట్లాడుతూ వెంబులూరు పంచాయతీ నిధుల దుర్వినియోగంపై విచారణ చేపట్టామని, దానికి సంబంధించిన సంబంధిత రికార్డులను ఎం బుక్లను స్వాధీనం చేసుకున్నామన్నారు. రికార్డులను పూర్తిగా పరిశీలించి వారం రోజుల్లోగా నివేదికను ఉన్నతాధికారులకు సమర్పిస్తామని తెలిపారు.
డక్కిలి మండలం వెంబులూరు గ్రామ పంచాయతీ నందు నిధులు దుర్వినియోగం జరిగిందని జిల్లా కలెక్టర్ గారికి పైడిపాటి ప్రహ్లాద్ అనేటువంటి వారు విచారణ జరిపించి తగు చర్య తీసుకోవాల్సిందిగా కూడా కోరినందువల్ల ఇందుకు సంబంధించి విచారణ నిమిత్తం ఈరోజు డక్కిలి మండల కార్యాలయానికి రావటం జరిగింది. డక్కిలి మండలంలో మనకి వెంబులూరు గ్రామ పంచాయతీలో 2021 ఏప్రిల్ నుంచి సర్పంచ్ గారు బాధ్యతలు తీసుకున్నారు, చాముండేశ్వరి గారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆయా గ్రామ పంచాయతీలో సాధారణ నిధులు కానీ, 15 ఆర్థిక సంఘం నిధులు కానీ ఎంత మేరకు నిధులు మంజూరైనాయి, ఈ నిధుల మంజూరు వినియోగంని ఏ విధంగా చేశారు, నిబంధనలకి విరుద్ధంగా ఎక్కడైనా జరిగిందా, అక్రమైనటువంటి ఏమన్నా ఉన్నా కానీ వీటిని అన్నింటిని కూడాను ఒకసారి విచారణ జరిపించి తగు చర్య తీసుకోవడానికి సంబంధించి రికార్డులన్నింటిని కూడా పరిశీలనకి తీసుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా రికార్డులన్నీ కూడాను ఒకసారి అన్ని సరిచూసి ఇందుకు సంబంధించినటువంటి రిపోర్ట్ని జిల్లా కలెక్టర్ గారికి ఒక వారం రోజుల్లోగా పంపడం జరుగుతుంది.
ఎన్ని లక్షలు జరిగింది మేడం మొత్తం వర్క్?
ఎన్ని లక్షలు అనేది ఇంకా ఎంక్వైరీ జరగాలి కాబట్టి చెప్తామండి. అది ఇయర్లీ ప్రతి సంవత్సరానికి కూడా 15 ఆర్థిక సంఘం ఇవి కలిపితే దాదాపు 7-8 లక్షల పైనే ఇయర్లీ మనకి రిసీప్ట్స్ ఉంటాయి. ఆ రిసీప్ట్స్కి సంబంధించి ఎంత మేరకు మనకి ఎక్స్పెండిచర్ జరిగింది అనేది చూడాలి, రికార్డ్స్ చూసి. అలాగే ఎంబుకులు ఏమున్నాయి, నిబంధనల ప్రకారం జరిగిందా లేదా, బిల్స్ ఎంబుకులు లేకుండా నేరుగా డ్రా చేశారా, ఇవన్నీ కూడా చూడాలి. అంటే ఒకసారి మొత్తము డీప్గా వెళ్ళండి చాలదు. అలాగే CFMSలో కూడా కంప్యూటర్లో రికార్డ్స్ కూడా వెరిఫై చేశాకే దాన్ని చెప్తాను.
డ్రైనేజ్ విషయం ఎట్లా ఏంది చర్యలు సార్?
ఆ డ్రైనేజ్ విషయం ఫీల్డ్కి వెళ్తే కానీ చెప్పలేను. నాకు డ్రైనేజ్ విషయం ఇదే నిధుల దుర్వినియోగం అన్నారు, సరే అది కూడా చూస్తానండి.
Okay, thank you.
Panchayat sarpanch Ganugu Chamundeshwari. మాకు తెలిసే జరిగిన మేము చేసుకోలేక పనులు సారోళ్ళనే చేసుకోమని చెప్పాము. సారోళ్ళు చేసుకోమని చెప్పి సారోళ్ళనే బిల్లులు చేసుకోమని చెప్పాము. వాళ్ళు ఏ తప్పుగా ఏది చేయలేదు. అన్ని రికార్డులు మొత్తం చూసి అప్పుడే
అవునమ్మా, ఇప్పుడు ఒక వర్క్ ఇచ్చారు. ఒక వర్క్ రోడ్డు ఉంటుంది, రోడ్డుకి పెట్టమంటే సంతకం పెట్టేస్తావా?
అన్న.
అది ఎన్ని ఎన్ని లక్షలు శాంక్షన్ అయింది? ఏంటంటే ఏం అడగకుండా పెట్టేస్తావా సంతకం?
ఆహా!
అదే సర్పంచ్గా తెలుసుకునే బాధ్యత ఉంది కదమ్మా.
ఉంది.
నువ్వు చేసుకోలేవు, ఓకే.
చెప్తారు. మనం చేసుకోలేం కాబట్టే సారోళ్ళు చేయమని చెప్పాము. లేకపోతే ఎవరినో ఒకరిని చేసుకోమని చెప్పి చేసుకుంటామంటే ముందుకు వస్తేనే వాళ్ళు చేసుకుంటామంటేనే.
అదే సర్పంచ్గా మీరు డ్రైనేజ్ మీద ఇల్లు కడుతుంటే చూస్తూ ఉన్నారు.
కాదమ్మా,
మీ పంచాయతీ కదా అది, కడతా ఉంటే చూస్తూ
అవును.
కాదమ్మా,
ఉండొచ్చా?
మేము చెప్పాము వాళ్ళకి.
కాదు కాదు.
కట్టద్దనే మీకు మిమ్మల్ని కూడా లెక్క చేయలేదా?
చెప్పాం. చెప్పాం. మేమైతే చెప్పాము. మేము ముందే ఆడైతే ఇల్లులు కట్టొద్దు, డ్రైనేజ్ మీద కట్టొద్దు అని చెప్పాం.
మిమ్మల్ని లెక్క చేయలేదా అతను? లెక్క చేయమంటే కట్టేసి మీరు సర్పంచ్గా ఎంపీ కంప్లైంట్ చేశారు మీరు ఏమన్నా?
సర్పంచ్‌గా చెప్పినాం మేము.
మీరు మీ ఊరికి నిన్ను ఎన్నుకునింది ప్రజ.
ఎందుకు చూస్తూ ఉంటాం? మేము చూస్తూ ఉంటాం.
నువ్వు సర్పంచ్ అన్నప్పుడు మిమ్మల్ని ఎన్నుకునింది ఎందుకు? మిమ్మల్ని ఊరు తీస్తారనే కదా.
ప్రజల బాధలు తీరుస్తామని ఎన్నుకున్నారు. అవునే.
ఇప్పుడు అన్ని పనులు మీకు తెలిసే జరిగాయమ్మా మీ ఊరు ప్రతిదీ మీకు తెలిసే.
తెలిసే జరిగాయి.
ఎన్ని లక్షలు శాంక్షన్ అయినట్టుగా మొత్తం?
ప్రతిదీ మాకు తెలియకుండా ఏది జరగలేదు.
ప్రతి రూపాయికి మీరు బాధ్యత వహిస్తారు.
ఇప్పుడు జరిగిన ప్రతి రూపాయి మీకు బాధ్యత.
అవును.
సంతకం పెట్టు.
అమ్మ.